హాయ్ అండి, ఏం చేస్తున్నారు? శ్రీదేవి గారు అన్నారు షార్ట్సే చేయండి, వ్యూస్ ఎక్కువ వస్తాయని. నేను ఫస్ట్లో షార్ట్స్, లాంగ్ వీడియోస్ కూడా చేసేదాన్ని, షార్ట్స్ కూడా ఎక్కువ చేసేదాన్ని. అయితే వాచ్ అవర్స్ అవి పెరగాలి, మనకు మానిటైజేషన్ అవ్వాలి అంటే లెంగ్దీ వీడియోస్ ఎక్కువ చేయాలి. నాకు ఎక్కువ ఏదైనా మనం సమాజంలో జరుగుతున్న విషయాల గురించి మాట్లాడదాము అని ఉండేది. అందుకని మానిటైజేషన్ అవడం కోసం కూడా ఎక్కువ తర్వాత లెంగ్దీ వీడియోస్ చేసి షార్ట్స్ తగ్గించాను చేయడం అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఇంచుమించు అర్థం అవుతుంటే మానిటైజేషన్ అయింది. అయినా ఒక 3 నెలలకి నాకు అమౌంట్ వచ్చిందండి. ఆ అమౌంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు అమౌంట్ రాలేదు అసలు. అది అందరూ నెల నెలా వచ్చేస్తుందేమో అనుకుంటూ ఉంటారు, లేదు, ఒక్కసారే వచ్చింది, ఇంకా మళ్ళీ రెండోసారి రాలేదు, రావాలి. అందుకని లెంగ్దీ వీడియోస్ చెయ్యాలి. షార్ట్స్కి ఇదివరకు అసలు షార్ట్స్ ఇలా పెట్టగానే సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరిగేవారండి. ఈ మధ్య ఎందుకో అంత ఉండడం లేదు, కొన్ని రూల్స్ అవి కూడా మార్చారు అంటున్నారు. మరి సబ్స్క్రైబ్ చేసుకుందుకు వాళ్ళ రూల్స్ ఉంటాయా? మరి ఉండవు కదా, మరి పూర్తిగా తెలియదు. అయితే మాత్రం ఇదివరకటికి ఇప్పటికైతే రూల్స్ అయితే మారాయి కొన్ని. అది అండి. అప్పుడు వంట కూడా అన్నీ మేకింగే, అన్నీ చేసి చూపించి దాన్ని ఎలా చేయాలి, ఈ కూర ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలి, అలా అన్నీ. ఇవాళ కాకరకాయ పులుసు చేసినట్టుగా. అదే అండి నా ఛానల్ విశేషాలు. ఉంటాను.